హాయ్ అండి అందరికీ. నేను ముందు నుంచి మొత్తుకునే చెప్తున్నాను, వీళ్ళు వెళ్ళింది వీడియోల కోసరమే, యూస్ కోసరమే అని చెప్పి. ఇప్పుడు ఉండే ప్రాబ్లంలో, ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఇలా తీర్థయాత్రలకు కానీ వెళ్తే కొంతమందిని డైవర్ట్ చేయొచ్చు, అక్కడ వీడియోలు చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు. ఆ మంచి అని పేరు తెచ్చుకున్నారు కదా, కత్తికి తేనె పూసే మాటలు మాట్లాడి ఆ మంచి ఎక్కడ చెడు వైపు డైవర్ట్ అవుతుంది కాబట్టి దీన్ని మళ్ళీ అయస్కాంతంలో మన వైపు తీసేసుకోవాలి. దానికి ఇలా చేస్తే మళ్ళీ తనదేమీ తప్పు లేదు, చక్కగా గుళ్ళు గోపురాలు పూజలు పునస్కారాలు చేసుకుంటున్నారు, చాలా మంచిది, ఏదో పొరపాటు వల్ల అలా జరిగి ఉంటుంది అని చెప్పి మళ్ళీ అందరూ మనసు మార్చుకొని ఆ మైండ్ సెట్ నుంచి డైవర్ట్ అయిపోవడానికి మళ్ళీ ఇలాంటి కొత్త ప్లాన్ అన్నమాట ఇది. అర్థమైందా? ఇప్పుడు దాంట్లో కూడా మీరు అనుకున్న మంచి అనుకుంటున్నారు కదా, ఆ మంచిలో కూడా వాళ్ళు చక్కగా ప్రతి క్షణం క్షణం వీడియోలు చేసి రోజుకి రెండు వీడియోలు అప్లోడ్ చేస్తూ చక్కగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. మీకేం వస్తుంది చెప్పండి? నాకు అర్థం కాంది. ఒక మాట తన కోసం ఇలా చేశారు తప్పు అంటేనే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు కదా. ఇప్పుడు ప్రతి క్షణం వీడియో, ఇప్పుడు ఎవరెవరితోనైతే వెళ్ళారో వాళ్ళతో ఒక్క రోజు కూడా వాళ్ళు కనిపించలేదు. మనం ఎవరైనా గ్రూప్గా వెళ్ళామంటే అక్కడ వీడియోలు చేయడానికి మనకు అవ్వదు, వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్తారో మనం వాళ్ళ వెనకాల వెళ్తూ ఉండాలి. వీళ్ళు అలా కాదు, ఆ తీసుకెళ్ళిన ఒక బిడ్డనైతే తీసుకెళ్ళారు కదా, బేబీ అని పాపని, పాపను అమ్మనో తెలీదు, వాళ్ళని తీసుకెళ్ళారు కదా, వారిని ఒక ఇక్కడ చూపించారు. మరి అసలు చూపించలేదంటే పర్లేదు, ఎప్పుడు చూపించకూడదని చూపించలేదులే అనుకోవచ్చు. ఇక్కడ చూపించారు ఇంటి దగ్గర రైల్వే స్టేషన్లో, మళ్ళీ అక్కడ ఎందుకు చూపించట్లేదు అంటే ఆమె పాడికి ఆమె, వీళ్ళ పాడికి వీళ్ళు, వీళ్ళు ముగ్గురే కనిపిస్తున్నారు అనమాట. ఎక్కడైనా కూడా ఎవరితోని కలవట్లేదు. వీళ్ళు పుణ్యక్షేత్రాలకి వెళ్ళినట్టు లేదు, సందులు గొంతులు వీడియోలు చేయడానికే వెళ్ళారు, వీడియోలే చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈశ్వరయ్య అనేసి ప్రార్థన లేదు. ఈశ్వర ఇప్పుడు ఎక్కడైనా మనం వీడియోలు చేసుకున్నా కూడాను, ఎవరైనా యూట్యూబర్స్ అయితే కూడాను ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఈ రెండు మూడు రోజులు మనకి అక్కడక్కడ ఒకటి రెండు తీస్తే తీయొచ్చు, కానీ మనకి వీడియోల కంటే ముఖ్యంగా ఆ లైన్లో వెళ్ళటము, ఇక్కడ పూజ ఉంది, అక్కడ పూజ ఉంది, ఈ గుడికి వెళ్ళాలి, ఆ గుడికి వెళ్ళాలి, సర్దుకొని బయలుదేరడమే మనకి టైం అయిపోద్ది.
అలాంటిది వీళ్ళు ఎవరితోని కలవట్లేదు చూడండి మీరు. వీళ్ళు ముగ్గురే వెళ్ళి ఒకరికొకరు వీడియోలు చేసుకుంటున్నారు. మీకు మేము తీస్తాం, మాకు మీరు తీయండి. వీడియోల కోసమే వెళ్ళారు. ఈ టూరిస్ట్ వెళ్తారు కదా, ఈ మనకి దేవస్థానాలు అంటే వీడియోలు చేస్తారు చూడండి కొంతమంది, అలా అనమాట. వీళ్ళు ఆ దేవస్థానాలన్నీ మనకి వీడియోలు చేయడానికే వెళ్ళారు కాబట్టి వీళ్ళే కనిపిస్తున్నారు. రోజుకి నాలుగు ఐదు వీడియోలు చేసుకుంటున్నారు, అక్కడ చక్కగా అప్లోడ్ చేసుకుంటున్నారు. కానీ ఎక్కడ వాళ్ళు పుణ్యక్షేత్రంకి వెళ్ళేటప్పుడు ఎన్ని పూజలు ఉంటాయి మీకు కూడా తెలుసు కదా. పెద్దలకి మన పూర్వీకులకి ఎన్ని ఇది చేస్తారు పుణ్యక్షేత్రం వెళ్ళేటప్పుడు. మరి అవంతా ఎక్కడ చేస్తున్నారు? దర్శనం అయిపోయింది, ఇది మెయిన్ గేటు, అది వెనకాల గేటు, ఇది రెండో గేటు, ఇది మూడో గేటే తప్ప గంగా గంగా ఏంటి గంగా స్నానం చేశారు కదా. గంగా స్నానం చేసి వచ్చినప్పుడు డబ్బులు కట్ట తీసుకెళ్ళారంట. మళ్ళీ ఆ కట్ట అంతా ఎవరికి ఇచ్చారు? నలుగురికి ఇచ్చారు అక్కడ. అఘోరీలు సాధులు అంట. ఇప్పుడు మనం గుడి ముందర వెళ్తే కాశీలో కానీ ఎక్కడైనా కూడా లైన్గా కూర్చుంటారు, చాలామంది కూర్చుంటారు. అలాంటిది ఎక్కడైనా కూర్చున్న వాళ్ళు ఈమె అక్కడ స్నానం చేసినప్పుడు ఒక నలుగురు పిలిచినట్టున్నారు వాళ్ళు. అక్కడ కూర్చొని వాళ్ళ దీనికోసం రాలేదు, వీళ్ళు వాళ్ళకి పిలిచినట్లున్నారు. ఏరి మీ నలుగురు ఇక్కడ రండి, మేము వీడియో చేస్తున్నాము, మీకు డబ్బులు ఇచ్చినట్టుగా నేను వీడియో చేస్తున్నానని పిలిచి నిల్చోబెట్టారనమాట. అకస్మాత్తుగా మనము వెళ్తా వెళ్తే కనిపించే వాళ్ళు వేరేలా ఉంటారండి. వీళ్ళు పిలిచి కరెక్ట్గా వీడియోకే నిల్చున్నట్లు నిల్చున్నారు. మీరు కావాలంటే గమనించండి. వాళ్ళైతే వీడియో వైపు చూస్తూ అక్కడ డబ్బులు తీసుకుంటున్నారు ఇలా అనమాట. అంటే వీళ్ళు ఏదో షూట్ చేస్తున్నారు, మేము దీంట్లో పెద్ద ఛానల్ ఏమో, మేము దీంట్లో పడిపోతాము, మేము అందరికీ కనిపిస్తామన్నట్లుగా పాపం వాళ్ళు నిల్చున్నారు అదనమాట. వీళ్ళు ఎవరికైనా మనం గుడి నుంచి అవతల వచ్చిన వాళ్ళని ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళకి ఇచ్చినట్లుగా వీడియో చేయాలి కదా, చేయలేదు. ఏదో ఒక చెట్టు కనిపించింది, ఆ చెట్టుకేమో పెద్ద వృక్షం అన్నమాట అది, దానికి ఒక నామకరణము, దానికి వంద సంవత్సరాలు అని కూడా చెప్పేస్తున్నారు. ఏంటి అక్కడ ఇల్లులు కట్టేశారు కానీ తవ్వుతూ ఉంటే గుడ్లు బయటకు వస్తున్నాయి అంట. అంటే ఇల్లులే తవ్వుతున్నారా ఏంటి? ఇలా చెప్పటం అంటే చెప్పొచ్చు, దానికి ఒక స్టోరీ కథ అంతా ఉంటుంది దాని గురించి. ఇల్లులు కట్టేశారు, తవ్వుతుంటే దేవస్థానాలు వస్తున్నాయంట, విగ్రహాలు వస్తున్నాయంట. అంటే ఇల్లులు తవ్వుతున్నారో ఏంటో తెలీదు. అలాగే శవాలు కాలుతూనే ఉన్నాయంట, ఆ పొగలంతా శవాలేనంట, కాలుతూనే ఉన్నాయంట.
అది ఎవరమ్మా నీకు చెప్పమంటున్నారు, శవాలు కాలుతూనే ఉన్నాయి అనేసి. అబ్బా, ఇలా అన్నమాట. మేము ఇది దర్శనం చేసుకొని వచ్చాము. ఇంతే, ఆ రోడ్డు వెళ్ళడము, అక్కడ ఏదో ఒకటి చూపించడము, మళ్ళీ రూమ్కి వచ్చేసామని చెప్పటం, మళ్ళీ హోటల్కి వచ్చేసామని చెప్పడం, హోటల్కి కాశీకి, హోటల్కి కాశీకి తిరుగుతూనే ఉన్నారంట. మరి వీడియోలు చేయడానికే తిరుగుతున్నారు. వెళ్ళారు, ఇంక రెండు రోజులు అయ్యింది, తిరుగుతూనే ఉన్నాము అని చెప్తున్నారు. అసలు కేవలం వీడియోలు చేయడానికే, మీకు అర్థమవుతుందో లేదో కానీ కేవలం వీడియో చేయడానికి వెళ్ళారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొన్ని టిక్కెట్లు వాళ్ళు ఎవరైతే వారికి ఏజెంట్గా ఉంటారో వాళ్ళకి కొన్ని టిక్కెట్లు కానీ వీళ్ళు ఇస్తే వాళ్ళ టికెట్ కూడా ఫ్రీ అని ఇస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఈ టూరిస్ట్ అనమాట, అది బస్సు బస్సు టూరిస్ట్ వాళ్ళు చెప్పారు నాకు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అన్నయ్య ఉన్న అక్కడ ఆ అన్నయ్య అన్నారు, అమ్మ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి ఎవరికైనా చెప్పండి, కొన్ని టిక్కెట్లు మీ తరపున కానీ చేస్తే మీకు నేను ఎంతో కొంత డిస్కౌంట్ ఇస్తాను, ఒక ఐదు ఐదు మందిని కానీ అలా చేస్తే డిస్కౌంట్ ఇస్తానన్నారు. ఒకవేళ అంతకంటే ఎక్కువ మందిని చేస్తే ఫ్రీ టికెట్ కూడా ఇస్తానమ్మా, ఎవరికైనా మీరు టికెట్లు చూడండి అమ్మా అని కూడా చెప్పారు. అంటే ఇలా ఉంటుంది అన్నమాట వీళ్ళ ద్వారా ఎవరికైనా, ఎందుకంటే పెద్ద యూట్యూబర్ కదా ఈమె, పెద్ద సెలబ్రిటీ కదా, ఈమె వెళ్తుందంటే ఈమె అందరికి చెప్పిందంటే ఆమె వెళ్తుంది, మనం ఎందుకు వెళ్ళకూడదు, ఆవిడ గారే వెళ్తున్నారు కదా మనం కూడా వెళ్దామని కొన్ని టికెట్లు అయితే బుక్ చేసుకుంటారు. అప్పుడు వీళ్ళకి టికెట్లు ఫ్రీ, ఇంకా భోజనాలు ఫ్రీ. ఇంకా అక్కడ ఇంత ఒక లక్ష వస్తుంది యూసు, ఈ దీనికి వచ్చేసి రోజుకి పదివేలు సంపాదించుకుంటారు. ఎన్ని రోజులు, పది రోజులు అని చెప్పినారు కదా, పది రోజులకు పదివేలు ఒక లక్ష రూపాయలు సంపాదించుకొని ఇంకా ఎగస్ట్రా మూటలు మోసుకొని వస్తారనమాట. అందరూ ప్రమోషన్ చేసిండేవి ఇచ్చేవి ఐటెంలు ఈ డబ్బులు అన్నీ మోసుకొని వస్తారనమాట. వాళ్ళ కోసం మీరు బాధపడి మీ మీకు ఇంకొక విషయం, నాకు ఒక మెసేజ్ వచ్చింది శివయ్య దగ్గర ఉన్నప్పుడు, నేను అది ఏంటనేది నిర్ణయించుకొని మీకు చెప్తాను అని అన్నారు కదా, అది ఏంటనేది ముందే నిర్ణయం అయిపోయింది. మీకు బకరాలు చేయడానికి వచ్చి చెప్తారు, నాకు ఇది శివయ్య దగ్గర ఇలా చెప్పారు, మీరు ఇలా చెయ్యండి అని ఏదో ఒక బకరాలు అయితే మీకు చేస్తారు. దానికోసం మీరు వెయిట్ చేయండి. ఒకవేళ ఎవరా ఇలాంటి మాటలు మాట్లాడింది వింటే వాళ్ళు ఒకవేళ చేయడం మానేస్తే మానేవచ్చు, కానీ వీడియో అంటూ తప్పకుండా ఎప్పుడైనా ఒకసారి రిలీజ్ అయితే చేస్తారు. మీకు బకరాలు చేయడానికే ఆమె ఉంది కాబట్టి మీరు ఇలాగే మీలాంటి వాళ్ళు భజన చేసేసి కొంతమంది ఆవిడ మాటలు వినేసి అలా డబ్బులు అయితే కట్టేశారు. ఇంకా కొంతమంది భజన చేస్తూ ఉన్నారు, మీకు కూడా బకరాలు చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే మన వీడియో మన ఛానల్లో ఒకరు బ్రదర్ అయితే కామెంట్ పెట్టారు, ఏమిటంటే వీళ్ళ మాటలు విని మా ఆవిడైతే అది కొను ఇది కొను, అది కొంటే మనం మంచిగా అవుతామంట, ఆ విగ్రహాలకు పూజ చేస్తే మంచిగా అవుతామంట, ప్రాణం తింటుంది మేడం అనేసి ఇలా ఉంటారనమాట ఆడవాళ్ళు చెడిపోవడానికి. ఆమె అలా కొనింది కదా, ఇలా కొనింది, ఆమె అలా చేస్తుంది, మనం కూడా చేద్దామనేసి చాలామంది ఇలా కూడా చెడిపోవడానికి ఉంటారు. ఒక ఒక సిస్టర్ పెట్టింది, ఆమె నుంచి ఆడపడుచులకి అత్తమామకి మా పక్కింటి ఆమె భోజనం వేస్తుంది ఆమె మాటలు విని అని. ఏం ముందు భోజనం వేస్తూ ఉండలేదు అంటే ఆ బుద్ధే గడ్డి తిన్నందనమాట. ఒకరు చెప్తే ఆడపడుచుకి అత్తమామకి భోజనం వేయడమేమి, ఏం నీకు బుద్ధి లేదా అంటే నువ్వు ఇంకొకరు చెప్తేనే తింటావా, ఇలాగ ఉంటుంది అనమాట మీ పరిస్థితులు. ఆమె దగ్గర నేర్చుకొని ఆడపడుచులకి అత్తమామకి చూస్తుంది, ఆమె మంచిగా చెప్తుందని చెప్పింది ఒక సిస్టర్ మెసేజ్ అయితే పెట్టింది. నువ్వు అది మంచి చూస్తున్నావు, ఆమె అన్నీ కొనుక్కోమంటుంది కదా, అది కొనుక్కోవడానికి ఎంతమంది భర్తలకి వాళ్ళ భార్యలు ఇబ్బంది పెట్టి అప్పులు చేసి కొనుక్కుంటున్నారు, ఎంతమంది లాస్ అవుతున్నారు, ఎంతమంది బాధపడుతున్నారు అనేది మీకు అర్థం కావడం లేదు. ఎప్పుడు నా అలాగే పూజలు చేయండి అని చెప్తే ఆ కళ పూలకి ఎక్కడికి వెళ్తారు, మీకు ఫ్రీ ఎక్కడ ఉంటుంది, మీ మైండ్ డెడ్ అయిపోతుంది. ఆమెలాగా చేస్తేనే నేను బాగా అవుతానేమని ఎవరైనా కానీ ఎక్కడున్నా కానీ దేవునికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తే ఎక్కడున్నా దేవుడైతే మీకు కాపాడతారు. ఒకరిని చూసి వాతలు పెట్టుకోవడం కాదు, కుక్కను చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు. ఫ్రెండ్స్, ఈరోజు ఇంతే మాట్లాడాలనుకున్నాను. మన మాటలు కానీ మన ఛానల్ కానీ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కామెంట్ పెట్టకపోయినా పర్లేదు కానీ లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా మంచి మాటలతో మీ ముందుకు వచ్చేస్తాను. అందరం సరదాగా మాట్లాడుకుంటూ మంచి మంచి కామెంట్లు చేస్తూ హ్యాపీగా ఉందాం.